కృష్ణా జిల్లా పెనమలూరులో వినాయక ఉత్సవాలు ప్రశాంత వాతావరణంలో జరగాలని డిఎస్పీ శ్రీనివాస్ సూచించారు.
పెనమలూరు పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ, ఎస్ఐలతో వినాయక ఉత్సవాల సమీక్ష సమావేశం నిర్వహించి పోలీసులు అధికారులకు, మండపాల కమిటీ సభ్యులకు పలు సూచనలు చేశారు. డిఎస్పీ మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలకు పోలీసు బందోబస్తు గట్టిగా ఏర్పాటు చేయాలన్నారు. రోడ్డుపై ట్రాఫిక్ అంతరాయం కలగకుండా వినాయక మండపాలు ఏర్పాటు చేసుకునేలా చర్యలు తీసుకోవాలన్నారు. హోరెత్తించే పెద్ద శబ్దాలతో ఎవరికీ ఇబ్బంది కలిగించకూడదన్నారు.
ఈ రెస్ట్రిక్షన్స్ ఇవన్నీ ఎందుకు చెప్తామంటే, మీరు ఆ రోజు ఉత్సవం వరకు లేదా ఆ రోజు చేసిన ఎంజాయ్మెంట్ వరకే చూస్తారు. దాని తర్వాత జరిగే పరిణామాలకి పోలీసు వారు చూస్తారు. ఆ తర్వాత అందులో ఇరుక్కున్న వాళ్ళు కానీ, దాని ద్వారా బాధపడిన వాళ్ళు కానీ, దాని ద్వారా ఇబ్బంది పడిన వాళ్ళు కానీ, వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బందులు పోలీసు వాళ్ళు చూస్తాం. కాబట్టి మిమ్మల్ని పదే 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 హెచ్చరిస్తున్నాం. డీజే వద్దు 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 అంటే ఇందాక సార్ చెప్పినట్టు చాలా మంది ప్రొఫెషన్లో హార్ట్ అటాక్లు వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. నేను స్వయంగా పడమటలో పడమటలో మన ఎనికేపాడు దగ్గర డీజే విపరీతంగా ఫుల్ సౌండ్ పెట్టారు. చాలా ఇరుకు సందులో ఉంది. ఇరుకు సందులో పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని వినాయకుడి ఒళ్ళో పడుకోబెట్టడానికి కొంతమంది ఇస్తున్నారు, వాళ్ళు తీసుకుని అందుకుంటున్నారు. అందులో ఒక పాపకి ఫిట్స్ వచ్చేసినాయి ఆ సౌండ్కి. గిప్ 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 అని కొడుతూ ఉంటుంది ఆ సౌండ్, అవునా? ఆ చిన్న చిన్న హార్ట్లు కానీ, ముసలి వాళ్ళు కానీ, యాభై యాభై సంవత్సరాల ముసలి కానీ దాన్ని తట్టుకోలేరు. డీజే వద్దు అని అంటున్నామంటే దానికి వెనకాల చాలా జరిగి ఉంటాయి కాబట్టి అవి మేము చూసుంటాం. మీరు పబ్లిక్, జనరల్ పబ్లిక్ ఎక్కడి వరకు చూస్తారు? ఏదైనా ఒక యాక్సిడెంట్ అయిందనుకోండి సపోజ్, ఆ యాక్సిడెంట్ జరగడం చూస్తారు, అంబులెన్స్లో ఎక్కించడం వరకు మాత్రమే చూస్తారు. అతను చనిపోతే అతని ఫ్యామిలీ ఎంత ఇబ్బంది పడుతుందో, అతను రాత్రి రాత్రి అతని ఫ్యామిలీ ఎలా తలకిందులు అవుతుందో పోలీసు చూస్తారు. కాబట్టి తర్వాత జరిగే పరిణామాలకి మీరెవరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మిమ్మల్ని పదే పదే హెచ్చరిస్తూ ఉంటుంది.